సో ఫ్రెండ్స్, ఈ ఎర్రటి ఎండాకాలంలో చల్లటి ప్రదేశాలు టూర్స్కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. 13 రోజుల సిమ్లా కులుమనాలి కట్రా యాత్ర అండి. శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్ వాళ్ళు దీన్ని అయితే ఆర్గనైజ్ చేస్తున్నారు అనమాట. ఇందులో మనకు చాలా ప్రదేశాలు అయితే వస్తాయండి. చూడండి, మనకు సిమ్లా, కుప్రి, కుల్లు, కట్రా, మాతా వైష్ణవిదేవి, మనాలి, జమ్మూ, 6 శక్తిపీఠాలు, అమృత్సర్, వాఘా బార్డర్, చింతాపూర్ణిదేవి, రోహతాంగ్ పాస్, జ్వాలాముఖి, కంగ్రాదేవి, చాముండిదేవి, మాల్ రోడ్, న్యూఢిల్లీ. సో ఇన్ని యాత్రలు అయితే వస్తాయండి. సో ఒకరికి వచ్చేసి 31,600 అండి. ఓకే, మనకు 4 షేరింగ్ రూమ్, అదేవిధంగా స్లీపర్ బెర్త్ అయితే వస్తుందన్నమాట. సో యాజ్ it ఈస్గా మనకు పొద్దున టీ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నర్, ఓకే, పూట పూటకి వాటర్ బాటిల్ అయితే ఇస్తారండి. ఈ యాత్ర బయలుదేరే సమయం వచ్చేసి మనకు 27 7వ నెల అండి, 2025 అనమాట. అదేవిధంగా 14 8వ నెల 2025లో ఉంటుందండి. సో సిమ్లా కులు మనాలి అండి. సో అసలు ఆ మంచు పడుతూ ఉంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట ఆ ప్రదేశాలు మాత్రం. సో మిస్ మాత్రం కాకండి. మీకు ఇప్పుడు స్క్రీన్ పై నెంబర్ ఇస్తారండి, ఆ నెంబర్ కాల్ చేసి ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకోండి. సో తప్పకుండా విజిట్ చేయండి శ్రీ వెంకటేశ్వర టూర్స్ అండ్ ట్రావెల్స్ అండి. ఓకే, మన అనంతపూర్లో కళ్యాణ్ జ్యువెలర్స్కి ఎదురుగానే ఉంటుందండి వాళ్ళ ఆఫీసు. సో మిస్ మాత్రం కాకండి, ఓకేనా.